శుభోదయం. నా పేరు సుకృతి. నేను ఏడో తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల గురించి చెప్పబోతున్నాను. సామాన్య వాక్యం: ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సామాన్య వాక్యం అని అంటారు. ఉదాహరణ: సారళ అన్నం తినింది, రవి బడికి వెళ్ళాడు. సంశ్లిష్ట వాక్యము: ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ, అసమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఉదాహరణ: రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యాలు: ఒకే వాక్యంలో ఒకే రెండు సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సంయుక్త వాక్యం అని అంటారు. ఉదాహరణ: రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.